ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, గలతీ పత్రిక మూడాధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వచనాల్లో విశ్వాసమా లేక ధర్మశాస్త్రం అనుసరించడమా అన్న అంశం మీద మనము ఐదు వచనాలు ధ్యానం చేశాం. ఈరోజు ఆరు నుంచి ఎనిమిది వచనాలు ధ్యానం చేద్దాం. దయచేసి గమనించండి. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. దేవుని బిడ్డలారా, అబ్రహాము ఏ విధంగా నీతిమంతుడు అయ్యాడో ఇప్పుడు గలతీ సంఘానికి పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు. అబ్రహాము నీతిమంతుడయింది ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలంగా కాదు, కేవలము విశ్వాసం మూలంగానే అనే సత్యాన్ని పౌలు గారు గలతీ సంఘానికి గుర్తు చేస్తున్నాడు. మనకు కూడా అదే గుర్తు చేస్తున్నాడు. మనం క్రియల మూలంగా కాక కేవలం యేసుక్రీస్తు నందలి విశ్వాసము ద్వారా అబ్రహాముని దేవుడు నీతిమంతుడిగా ఎంచినట్టు యేసుక్రీస్తుని విశ్వసించిన మనల్ని కూడా తండ్రైన దేవుడు నీతిమంతులుగా ఎంచాడు. ఇప్పుడు ఏడవ వచనం గమనించండి. కాబట్టి అవిస్ కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకొనుడి. దీన్ని బట్టి పౌలు యూదులైన క్రైస్తవులకు చెప్తున్న విషయం ఏంటంటే, మీరు అబ్రహాము బట్టి అంటే శరీర సంబంధంగా మీరు పుట్టారు గనక తండ్రి అని మీరు అనుకోవద్దు. నిజమైన అబ్రహాముకు పిల్లలు ఎవరంటే, అబ్రహాము ఎలాగా దేవుణ్ణి విశ్వసించి దేవుని దృష్టిలో నీతిమంతుడిగా ఎంచబడ్డాడో అలాగా యేసుక్రీస్తును విశ్వసించిన వారు మరి అబ్రహాములాగా నీతిని పొందారు. కాబట్టి నిజమైన అబ్రహాముకు మీరు సంతానం అవుతారే తప్ప మీరు క్రియల మూలంగా కాదు. శరీర సంబంధమైన మీరు అబ్రహాముకు పిల్లలుగా ఉన్నంత మాత్రాన మీరు నీతిమంతులు కారు అనే విషయాన్ని ఇక్కడ కరాఖండిగా పౌలు తెలియచేస్తున్నాడు. మీరు నేను కూడా స్వనీతిని బట్టి కాదు, కేవలం విశ్వాసమునందు అనగా యేసుక్రీస్తునందు విశ్వాసమందు విశ్వాసం ఉంచటము ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం అన్న సత్యాన్ని అర్థం చేసుకోవాలి. ఎనిమిదవ వచనం గమనించండి. దేవుడు విశ్వాసం మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చున లేఖనం ముందుగా చూచి నీయందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురు అని అబ్రాహామునకు సువార్తను ముందుగా ప్రకటించెను. దేవుని బిడ్డలారా, ఈ వచనం యొక్క భావం ఏంటంటే, దేవుడు విశ్వాసం మూలంగా మరి అబ్రహాము దేవుణ్ణి నమ్మినట్టు అన్ని జనులు గాని యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే అబ్రహామును దేవుడు నీతిమంతుడిగా ఎంచినట్టు యేసుక్రీస్తును విశ్వసించిన అన్ని జనులు కూడా కూడా దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఎంచుతారు. అందుకే దేవుడు నీయందు అన్ని జనులందరూ ఆశీర్వదింపబడుదురంటే అర్థము, నీయందు అంటే అక్కడ ఇక్కడ అర్థము ఆయన గర్భవాసమున పుట్టిన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచిన వారు ఆశీర్వదించబడుదురు అని దీని యొక్క భావమై ఉన్నది. కాబట్టి దేవుని బిడ్డలారా, భౌతికంగా ఇస్రాయేలీలు ఆశీర్వదించబడింది వాస్తవమే, కానీ అసలైన ఆశీర్వాదం అందులో లేదు. యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా అసలైన ఆశీర్వాదము పొందుతారు అన్న సత్యాన్ని పౌలు జ్ఞాపకం చేస్తూ, విశ్వాసం అనేది చాలా గొప్పదని, ఆ విశ్వాసం యేసుక్రీస్తునందే ఉండాలని, యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడిన వారు పొందే ఆశీర్వాదము అబ్రహాముకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చటయే అని పౌలు ఇక్కడ చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, మీరు, నేను, మనమందరము కూడా నిజమైన ఆశీర్వాదము యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారానే పొందగలమని ఎరిగి అట్టి విశ్వాసములో ముందుకు సాగిపోయే కృప ఇప్పుడే తండ్రి మీకు దయచేయును గాక. May God bless you all.